హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to AthmeeyaGodavari. మనం మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాం. మామూలుగా మనం పెంకుటిల్లులు చూసాం, మండువా లోగిలిల్లులు కూడా చూసే ఉంటాం. కానీ ఇక్కడ ఉన్నది ఏకశాల ఇల్లు. దాదాపు నూట అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఇంటి విశేషాలు ఏంటో మనం ఆత్మీయ గోదావరిలో చూద్దాం రండి.
కరెంట్ వచ్చిన మోడల్లో క్రాంప్టన్ పార్కిన్సన్ అని చెప్పి సుమారుగా ఒక అరవై సంవత్సరాల వరకు ఉండొచ్చేమో అని అంచనా ఇది. అది మా పెద్దవాళ్ళు పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి ఫ్యాన్లు అండి. ఇవి మేమేం తీసుకున్నవి కాదు. వాటిని మాత్రం మనం వర్క్ చేయించుకుంటూ పనిచేస్తున్నాం అంతే అండి.
ఇప్పటికీ కూడా ఈ ఫ్యాన్స్ ని ఇలా రన్నింగ్ లో పెట్టారంటే ఈ వీటి మీద మీకు ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుందండి.
అంటే మనకి ఈ రోజుల్లో ఆ ఫ్యాన్లు మనకు దొరకడం కష్టమండి. ఎయిర్ సౌండ్ ఉండకుండా మంచి గాలిని ఇస్తాయి. వాళ్ళు ఉంచినటువంటి వస్తువుల మీద మనకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు
ఇప్పుడు వచ్చినవి ఇలా అంటే అలా ఇరిగిపోయే ఫ్యాన్స్ అండి.
విరిగిపోతాయి.
ఇవి రెక్కలు కూడా చాలా వెయిట్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి కదండి.
అంటే ఎయిర్ సౌండ్ ఉంటుంది. అంటే మా ఈ తిరుగుతున్నప్పుడు ఎయిర్ సౌండ్ నుండి మాట వినిపించదు.
ఆ
వితౌట్ ఎయిర్ సౌండ్ ప్లెజెంట్గా ఉంటుంది, అంతే తేడా.
మినీ హాల్ అండి. అప్పట్లో ఇక్కడ పెళ్ళిళ్ళు అవి కూడా చేసేవాళ్ళంట. ఏదన్నా కార్యక్రమాలు జరిగినా ఇక్కడే జరిగేవంటండి. ఈ హాల్ నుంచి వీధి గది అంటారు అప్పట్లో.
వీధి వీధి
వీధి గది అనేవాళ్ళు. ఈ వీధి గదిలోకి వెళ్ళి చూద్దాం. మంచం అయితే చాలా బాగుందండి.
పందిరి పెట్టి మంచం అండి ఇది.
ఆ
పూర్తిగా దీని మీద టాపు అది కూడా ఉండేది. మా మెయింటెనెన్స్ వల్ల అది పాడైంది. మళ్ళీ ఇది యాక్చువల్గా ఆ రోజుల్లో పూర్వకాలం ఫ్యాన్లు అవి ఏమి ఉండేవి కదా అప్పటికి. ఈ మంచం తయారు చేసిన నాటికి పైన టాప్ ఉండడం వల్ల గాలి తగలకపోవడం, మేము దాన్ని టాప్ పక్కన పెట్టడం వల్ల అశ్రద్ధ అయింది. కానీ ఇదంతా కూడా టేక్ వర్క్. దీనికి ఇక్కడ మిర్రర్ కూడా ఉండేదండి, మిర్రర్ కూడా పాడైంది. ఈ రకంగా విశాలమైనటువంటి మంచం అనమాట అండి. పూర్వకాలంలో ఇదే విధానమైన మంచాలు.
కానీ ఈ చెక్కుళ్ళు అవి కూడా చేతితో చేసినవి కదండి.
ఆ లతలు ఆ చెక్కుళ్ళు చేతితో చేసిందండి, అనుమానం ఏం లేదు.
ఇప్పుడు మిషన్ తో చేసినా కూడా ఇంత నీట్ గా ఎవరు చేయట్లేదండి.
చేయట్లేదండి. చేసినా కానీ విపరీతమైన కాస్ట్ కూడా అవుతుంది.
కాస్ట్ అవుతుంది. పాపం వాళ్ళు ఎంత వాళ్ళ కష్టం ఎంత ఉండేదో కదండి అప్పట్లో.
చాలా చాలా కష్టపడి చేశారండి వాళ్ళు.
ఇలా వీధిలోకి వెళ్తాం కాబట్టి వీధి గది. ఇప్పుడైతే కనుక ఏదైనా మైలు వచ్చినా ఏమన్నా వచ్చినా పట్టించుకోవట్లేదు. కానీ పూర్వం ఏంటంటే ప్రతి ఇంటికి ఇలా వీధి గది అనేది ఉండేదండి. ఆ ఇల్లంతా తిరగక్కర్ లేకుండా వాళ్ళు ఈ ఒక్క రూమ్ లో ఉంటే ఉంటారు. డైరెక్ట్ ఇటు నుంచి ఇలా బయటకు కూడా వెళ్ళొచ్చు కదా. ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా ప్రతి ఇంటికి ఇలా వీధి గది అయితే ఉండేది. చూసారా పాత కాలం నాటి ఫోన్. ఈ ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఇది?
ఇది అంతే అండి, ఒక యాభై సంవత్సరాల అలా ఉంటుంది.
యాభై సంవత్సరాలు ఫోన్స్ వచ్చిన కొత్తలో అండి.
ఫోన్స్ వచ్చిన కొత్తలో అండి.
ఇది
ఇది లేటెస్ట్ అండి.
లేటెస్ట్ పనిచేస్తుందండి. ఇది రెండు పనిచేస్తున్నాయండి.
రెండు పనిచేస్తాయి. అంటే కనెక్షన్ దీనికే దీనికి ఇచ్చాం, దీనికి ఇవ్వలేదండి. దాన్ని ఉంచాలనే భావంతో.
భలే ఉందండి ఫోన్ అసలు.
ఇదేంటండి?
అంటే మనం రాసుకునేటప్పుడు పూర్వం ఇప్పుడు ప్యాడ్ అని అలా అనుకుంటున్నామో దాని మీద కూర్చుని పైన ఒత్తి పెట్టుకుని రాసుకునేవారు.
ఆ!
స్లోప్గా ఉంటుంది. అలాగే పిల్లలు చదువుకునేటప్పుడు అది ఎక్కడ పడితే అక్కడ చదవకుండా స్టడీ రూమ్లో మనం దాన్ని వాడుకుని కింద కూర్చొని దాన్ని ఒత్తి పెట్టి రాసుకునేవారు. అలాగే మనకి సామాను ఏదైతే ఉన్నాయో పెన్ను పెన్సిల్ అలాంటి అరల్లో వేసుకుని అక్కడే చదువుకునే పిల్లలు అక్కడే దుకాణం సర్దుకొని మళ్ళీ ఇంటికి వచ్చేవారు.
హ్మ్. ఆ!
అంతేగాని చదువుకున్న వెంటనే పుస్తకాలు వదిలేయకుండా అందులో చదివేసుకుని మళ్ళీ వచ్చి
దీంట్లో చదివేసుకున్నారు. అంటే ఈ కాలంలో పిల్లలందరికీ కూడా స్టడీ టేబుల్స్ అనేసి ఉంటున్నాయి కదా! పూర్వకాలంలో ఇదే స్టడీ టేబుల్. అప్పటి వాళ్ళు ఇలా కూర్చుని రాసుకుని వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళ బుక్స్ అవన్నీ కూడా ఇందులో పెట్టుకుని వెళ్ళేవారు.
చదివేవారు.
చూసారా? ఇప్పుడే కాదు, అప్పుడు కూడా స్టడీ టేబుల్స్ ఉన్నాయి.
ఏం చేసేది అండి, మేము జస్ట్ రిపేర్ ఉంది కీ ఇచ్చుకుంటే సరిపోతుందండి.
ఎన్ని ఇయర్స్ అండి?
ఇది ఒక ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటుందండి.
Twenty five years.
Manual key ఇవ్వాల్సిందే.
ఈ ఇంట్లో ఏమున్నా సరే ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న వస్తువులు మాత్రమే ఉన్నాయండి. మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే మేము చేస్తాం.
ఇదిగోండి మనకి ఫ్యాన్ రెగ్యులేటరే అంత ఉండేది పూర్వం.
చూసారు ఇది?
ఓన్లీ ఫ్యాన్ రెగ్యులేటరే అంత ఉండేదండి.
ఇప్పుడు జనరేషన్ ఎవ్వరికీ తెలియదండి ఇవి.
తెలియదండి తెలియదు ఇదండి
ఇదొక రూమ్,
ఆ రెగ్యులేటర్లు ఫ్యాన్లు ఇలా దొడ్లోకి అనమాట.
ఇదో మోడల్ రెగ్యులేటర్ అండి.
అదొక మోడల్ రెగ్యులేటర్ ఇదండి.
ఇటు నుంచి ఇటు
ఇక్కడ నుంచి ఇలా దొడ్లోకి అనమాట. ఇది నుయ్యండి, పాత నుయ్య.
ఇప్పటికీ వాడుతున్నారండి.
ఇప్పటికీ మంచినీళ్ళు ఇందులో వేయండి. ప్రత్యేకించి పైపు వాటరు మోటార్ వాటరు అలాంటిది ఏమి లేదు. ఇప్పటికీ మాన్యువల్గా మనం చేత్తో తోడుకుని నీళ్లు తాగడమే.
వదిలేస్తే సార్
వదిలేనా ఏం చేయదండి, ఏం చేయాలో కూడా తెలియదండి.
ఉండదండి, చిన్నప్పుడు పడేసి పారిపోయిందండి. చూసారా?
అలాగండి, జాగ్రత్తగా అలాగండి.
ఒకప్పుడు ఇలానే చేదలేసి నీళ్ళు తోడేవాళ్ళు. మనమేముందండి, స్విచ్ చేస్తే అన్నీ వచ్చేస్తున్నాయి. కానీ అప్పుడు జనరేషన్ వాళ్ళు ఇంత కష్టపడేవాళ్ళు ఈ చాదర నీళ్ళు తోడడానికి కూడా. ఈ పెట్టలండి.
ఇవి కూడా సుమారు పాత రోజులువే అండి. పూర్వం పిల్లల్ని చదివించడానికి గురుకుల పాఠశాలకి వాటికి పంపించేవారు. ఆ పంపించినప్పుడు ఈ పెట్టించి నాలుగు పుస్తకాలు నాలుగు బట్టలు పెట్టి బుద్ధిగా చదువుకో అని చెప్పి పంపించడానికి అసలు వాడినటువంటి ప్రధానమైన సాధనం. అంతేగాని ఇంట్లో పెట్టుకోవడానికి ఉపయోగించేవారు. ఎక్కువ పూర్వం అందరూ కూడా విద్యా వ్యవస్థలు గురుకుల వ్యవస్థల్లో ఉండేవండి. వాటికి ప్రధానంగా పిల్లల్ని దాంట్లో పంపించి మళ్ళీ సెలవులు అవగానే తెచ్చుకునేవారండి. గురుకుల పాఠశాల దగ్గర ఉండి గురువుల దగ్గర ఒక పది పదిహేను రోజులు ఉండి విద్యా బోధన చేసి మళ్ళీ వచ్చిందన్నప్పుడు బట్టల కోసమని అలాగ వాడేవారు.
తీయచ్చండి.
తీయచ్చండి, ఏం పర్వాలేదు.
పెళ్ళిళ్ళకి కూడా ఇలాంటి పెట్టెలే వాడేవాళ్ళు కదండి.
పెళ్ళిళ్ళకి కూడా పట్టు చీరలు ఇలాంటివి విలువైన వెండి సామాన్లు ఇలాంటివి పెట్టి వాటి మీదే పట్టుకుని వెళ్ళేవారండి. ప్రత్యేకమైన మనకి సాధనాలు అంటూ ఏమీ లేవు.
ఆ మనకిప్పుడు గంధం అంటే ఒక బాటిల్ వస్తుంది, బాటిల్లో వాటర్ కలుపుకుని పెట్టేసుకుంటాం. కానీ అసలు గంధం అంటే ఏంటో చూపిస్తానండి. ఇది చూసారా ఎంత పెద్ద గంధపు సాను. గంధపు చెక్క తీసి దీని మీద అరగదీస్తే వస్తుందండి గంధం. సహజంగా ఇళ్లల్లో చిన్న చిన్న ఉంటాయండి, కొంతమంది ఇళ్లల్లో ఇప్పటికే ఉంటాయి గంధపు చె సానా అంటారు దీన్ని. ఈ గంధపు చెక్కని దీని మీద ఇలా ఇలా అరగదీస్తూ వాటర్ వేస్తూ అరగదీస్తే గంధం వస్తుందండి. అదే అసలైన గంధం, ఒరిజినల్. ఆ మామూలుగా అయితే ఇప్పటికీ కూడా కొంతమంది ఇళ్లల్లో గంధపు సానా ఉంటుంది, చిన్న చిన్న చిన్నగా ఉంటుంది. మీ ఇంట్లో ఇంత పెద్దగా ఉండడానికి గల కారణం ఏంటండి?
ఇది చాలా పురాతనమైందండి. మనకి ఇటువంటి గంధపు సానలు ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టం అండి. మనకి పైన సుమారే అడుగున్నర దాటి ఉంటుందండి మనకి.
ఆ
అది సుమారు రెండు అడుగులు హెడ్ అండి. అది రెండు అడుగులు తలకాయండి. అంటే ఇక్కడి నుంచి అంటే పూర్వం ఎక్కువ మంది సమిష్టి కుటుంబాలు కనుక ఆ భగవంతుడికి పూజ చేసినప్పుడు తీసి ఆ గంధాన్ని ఆడవాళ్ళందరూ కూడా తెలియకుండానే వాళ్ళు, ఇప్పుడు మనం ఏదో అనుకుంటున్నాము, వాళ్ళు ప్రతిరోజు కూడా అదొక చర్యగా వాడేవాళ్ళు అనమాట అండి.
లేపలేము.
అతి పెద్దదైనటువంటి స్థానం అండి ఇది. మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి తీయడం కోసమని ఇలాంటి పెద్ద స్థానాల్ని అక్కడ వాడతారు సింహాచలంలో.
సింహాచలంలో కూడా రాయిలు పెట్టారు కదండి, సానాలు లేవు అక్కడ. నేను ఏదో వీడియోలో చూసినప్పుడు రాయిలు రాళ్ళ మీద అరగదీస్తున్నారు.
అవ్వచ్చండి, అవ్వచ్చండి. ఇంత పెద్ద డైలు మాత్రం అక్కడే ఉంటాయండి.
ఆ
ఇళ్లల్లో మాత్రం ఈ చుట్టుపక్కల్లో ఇంత పెద్ద సాన దొరకడం కొంచెం కష్టమైన. సుమారు ఒక నలభై కేజీలు అనుమానం లేకుండా ఉంటుంది.
అవునండి, అసలు లేపలేము.
లేపలేరండి.
ఇదిగోండి, అసలు ఇంత కూడా కదలట్లేదండి.
<laughs> ఒక నలభై కేజీలు ఉంటుందండి.
మనం బయట నుంచి హాల్లోకి వచ్చాం, హాల్లోంచి మినీ హాల్లోకి వెళ్ళి అటు నుంచి ఆ రూమ్ నుంచి ఇటు వచ్చాం. ఇదిగోండి, ఇటు నుంచి కూడా ఒక ఎంట్రీ ఉంది. ఇది దొడ్డి అంటారు బయట.
ఇది బయట దొడ్డి అనమాట.
చూసారా దొడ్డిలో ఏకశాల.
మనం రెండు ఇళ్ళు
ఏకశాల అన్నాం కదండి, అసలు ఏకశాల ఏంటి అని కూడా మీకు అనుమానం రావచ్చు కదా. ఈ ఇల్లు ఇల్లు రెండు ఇల్లులు కలిపి ఉంది చూసారా. పూర్వం ఉండే ఉమ్మడి కుటుంబాల్లో మండవాలోగిళ్ళు ఉన్నాయి, ఓకే. వీటిని కూడా ఏంటంటే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఇలా విడిగా ఉండటం కోసమని రెండు ఇల్లులు కలిపి ఉంటాయి. ఏకశాల అంటారు దీన్ని.
అవునండి. అలాగే పూర్వకాలం మనం ఇండ్లల్లో వంట చేసుకున్నట్లయితే పొగ బయటికి పోక వచ్చేసేలాగా ఎక్కడ కూడా ఇల్లు డ్యామేజ్ అవ్వకుండా పొగ వల్ల ప్రత్యేకించి దానికి వంటకు ఒక ఏర్పాటు అనేది కూడా వాళ్ళు చేశారండి. ఆ పొగ గొట్టము అట్లా కట్టించడానికి అసలు బోల్డ్ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది. అసలు ఇప్పటి రోజుల్లో అయితే అవసరం లేదనుకోండి. అయినా కానీ వాళ్ళ శ్రద్ధకి మనకి రుణపడి ఉండవలసిందే అండి. అలాగే ఇక్కడి నుంచి ఇది నుయ్యండి, ఇది దొడ్డు గుమ్మం అండి. ఇలా
బయటికి ఇటు సైడ్ నుంచి కూడా ఒక గుమ్మం ఉందండి.
అది మెయిన్ రోడ్.
ఇలా కూడా మనం బయటకు వెళ్ళిపోవచ్చు. ఈ రోజుల్లో ధాన్యశాల అంటే ధాన్యం నిల్వ చేసుకునేది కూడా ఇంట్లోనే ఉండేదండి. మనం ఇల్లు చూసాం, వంటశాల చూసాం, ధాన్యశాల చూద్దాం రండి. ఇది కూడా చాలా విశాలంగా ఉందండి. చూసారా గోడలు కూడా ఎంత వెడల్పు ఉన్నాయో.
ధాన్యాన్ని ఇందులోనే నిల్వ చేసేవారండి. ఈ జాడీల్లో మొత్తం అందరూ సమిష్టి కుటుంబాలుగా ఉన్నప్పుడు, సమిష్టి కుటుంబం మాట కాకపోయినా మేమే సుమారుగా ఒక రెండు వందల యాభై ఆవకాయ, రెండు వందల యాభై మాగాయకాయ, ఆ ఊరగాయని మనం వాడేవాళ్ళం అండి. అయితే ఇప్పుడు రాను రాను ఆరోగ్య పరిస్థితులు, కుటుంబంలో ఉన్నటువంటి సహాయ సహకారాల లోపం వల్ల ఊరగాయలు తగ్గించే రోజులు వచ్చాయి. లేదంటే పూర్వం అంతంత పచ్చళ్ళు పెట్టి నిల్వ చేసుకుని చక్కగా ఆరోగ్యాన్ని పొందినటువంటి రోజులండి.
ఉమ్.
ఇప్పుడేమో మనం సింపుల్ సిటీ అని, అనారోగ్యాలని ఇలాంటి వాటితో అలాంటి విలువైన ఆరోగ్యాన్ని కూడా మనం దూరం చేసుకుంటున్నాం. అలాగే ఇది పూర్తిగా మట్టి తత్వం కలిగి ఉన్నటువంటి ప్యారీ కంపెనీ జా అదే ఏమంటారు జాడీ అంటారండి దాన్ని.
జాడి అండి.
అందులో పదార్థం నిలవ పెట్టినట్టయితే మనకి ఏడాది పాటు అసలు ఏమీ కూడా డ్యామేజ్ అవ్వదు. అలాగే దానికి వాసిని కట్టి నిల్వ ఉంచేవారండి. గుడ్డ ఒకటి చుట్టూ చుట్టి గాలి లోపలికి చొరబడకుండా పెట్టేవారండి.
ఉమ్, పైన చుట్టేసి.
అది కూడా పక్కన ఉన్నటువంటిది కూడా అలాంటి జాడీయే. అంటే గాలి కూడా చొరబడకుండా దాన్ని వాడేవారండి. అలాగే బయట నుంచి వచ్చినటువంటి అట్మాస్ఫియర్ వేడి ఏదైతే ఉందో అటువంటిది ఏది కూడా దాన్ని టచ్ చేయలేదు.
ఉమ్.
ఎందుకంటే అది మట్టి తత్వం కలిగి ఉంటుంది, దడసరిగా ఉంటుంది.
ఉమ్.
లోపలికి ఏది కూడా బయట వేడి వెచ్చన ఇలాంటివి ఏమి కూడా దొరకవు. తర్వాత పూర్వకాలం వంట రోజుల్లో కిచెన్లోనే ఇవి ఉండేవి.
ఉమ్.
కిచెన్లో స్టీమ్ వస్తుందండి.
ఉమ్.
స్టీమ్ వచ్చినప్పుడు ఆ స్టీమ్ కూడా దాన్ని ఏం చేయలేదు. అందుకనే దానికి ఒక గుడ్డ కట్టేసి వీటిల్లో ఉంచుకోవడం వల్ల ఏడాది పాటు వాళ్ళు పదార్థాన్ని నిల్వ ఉంచుకునేవాళ్ళు. ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఏడాది పాటు పచ్చడి సరిపోయేది.
సరిపోతుందండి.
కూర లేకపోయినా కూడా ఆ పచ్చడి వేసుకుని ప్రమాదానికి రోజులు గెంటుకున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు వచ్చే జాడీలకి ఈ హ్యాండిల్స్ ఉండట్లేదండి. చూడండి, ఇవి హ్యాండిల్స్ కూడా ఇవి తీయడానికి ఉమ్, ఇంత పెద్ద సైజు కూడా లేవు, ఈ హ్యాండిల్స్ కూడా లేవండి.
ఈ ఇంత పెద్ద సైజు కూడా ఉండకపోవచ్చు, ఉండవండి. సుమారుగా ఒక పదిహేను కేజీలు పదహారు కేజీలు పైనే కానీ కిందే ఉండదండి.
కుంచుడికి ఇంత జాడీ ఉంటుందండి, ఒక ఐదు కుంచాల పైనే.
నాకు అంత ఐడియా లేదండి. కానీ ఎక్కువ క్వాంటిటీ అంత పచ్చడి అసలు తినలేరండి ఒక మాదిరి వాళ్ళు. ఒక కుటుంబం వాళ్ళు ఎవరు కూడా అంత పచ్చడిని అసలు పెట్టరండి.
ఆ. ఉమ్.
ఎంటైర్ ఇప్పుడు మహా అయితే ఈ కా ఇక్కడికి పెట్టేటప్పటికే సరిపోతుందండి ఇప్పుడు జనాలకి.
అవునండి. ఉమ్.
అప్పుడు అంటే ఉమ్మడి కుటుంబాలు కనుక ఏడుగురు ఎనిమిది ఉండేవారు కనుక అలా ఏర్పాటు చేసేవారు సార్.
అండి ధాన్యం నిల్వ చేసేది. ప్రస్తుతం కూడా ఈ గదిలోనే నిల్వ చేస్తారు. సీజన్ అవ్వగానే, కోత రాగానే ఇందులోనే నిల్వ చేస్తారు ధాన్యం అయితే.
అంటే పూర్వకాలం మనం పంట కొయ్యగానే సుమారుగా పెద్ద పెద్ద డబ్బాలు ఉండేవండి.
ఆ! ఆ!
అందులో నిల్వ పోసుకుని ఆ గాదిల్లాగా ఉండేవి, అవి ఇనప డబ్బాలు ఉండేవి.
గాదెలు అంటారు కదండి. ఆ!
వాటిల్లో నిల్వ చేసుకుని ఒక ఏడాది పాటు ఆ పాత ధాన్యమే పూర్వీకులందరూ కూడా తినేవారండి.
ఆ!
అయితే ఇప్పుడు మిషన్ కోత వచ్చిన తర్వాత అటువంటి పరిస్థితి లేకపోయింది. ఎప్పటి ధాన్యం అప్పుడే అమ్మేసుకోవడం పరిస్థితులు వచ్చిన తర్వాత ధాన్యం నిల్వేసేటువంటి పరిస్థితులు లేవు. అలాగే మనకు కూడా ఆరోగ్యాన్ని ఎక్కువ కాలం నిలుపుకునేటువంటి పరిస్థితులు కూడా మనకి దూరమైనాయి.
హ్మ్.
అలాగే మరి మనం అందరం కూడా స్టీమ్ రైస్ అని ఇలాంటివన్నీ సన్న రకాలు మనం కొంటున్నామండి. అలాంటివి కాకుండా పూర్వకాలం నిల్వ వేసుకుని ఎవరికైనా నిజంగా బయట ఎవరైనా ముష్టివారు వచ్చినా, దాన ధర్మాలు చేసినా, ఏ కార్యక్రమానికి <clears throat> ఒక సందర్పణ జరిగినా టక్మని ఇంట్లోంచి పట్టుకొచ్చి చాలా స్వతంత్రంగా ఆలోచించకుండా ఇచ్చేటువంటి రాజమార్గంలో పూర్వీకులందరూ బ్రతికారు.
హ్మ్. ఇచ్చేవాళ్ళు.
ఈవేళ కొనుక్కుంటున్న బియ్యం కనుక మనం ఎవరైనా ధాన్యం కానీ బియ్యం కానీ అడిగితే మొహం చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
అయితే ఒక రకంగా అది మంచి. మన ప్రస్తుతం ఏవైనా కానీ సందేహాలు కానీ వ్యవసాయపరమైనవి, శాస్త్రపరమైనవి ఇలాంటి సందేహాలు కనుక వచ్చినట్లయితే ఇక్కడికే వచ్చి వాటిని అధ్యయనం చేసుకుని మనం సందేహాన్ని మనం తీర్చుకుని మళ్ళీ ఇక్కడి నుంచి ప్రశాంతంగా వెళ్ళిపోవడానికి, అలాగే పుస్తకాలు చదివేటప్పుడు మనకి ఏకాగ్రత ఉండాలి కనుక ఇంటికి దూరంగా ఈ గదిలోనే చదువుకుని మన డౌట్ని తీర్చుకుని వెళ్ళిపోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వనరండి.
హ్మ్.
పట్టండి, పర్వాలే.
ఒకసారి సార్. ఏమనుకుంటున్నారు ఇది? ఇప్పుడు తరం వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏం తెలియదు, ప్యాకెట్స్ లో కారం, పసుపు ఇవి ఇలా తెచ్చుకుని వాడేసుకుంటున్నాం కదా. పూర్వం రోజుల్లో కారముతో సహా, కారమే కాదండి ధాన్యాన్ని కూడా ఇలా దంచుకుని ఒలుచుకుని తినేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఎంత ఆరోగ్యమో కదా. ఎక్సర్సైజ్లు చేస్తారు కదా, అవి కూడా అవసరం లేదు. ఇలా చేయటం వల్ల హ్యాండ్ కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. ఆ సంక్రాంతి వచ్చిందంటే అండి పూర్వపు రోజుల్లో వరుసగా ఆ వీధి వాళ్ళందరూ కూడా ఒక రోజు ఒకరికి పెట్టుకునేవాళ్ళు. ఇలా వెండి కూడా దీంట్లోనే కొట్టుకుని జల్లించుకుని వంటలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు రోజుల్లో అయితే కనుక జస్ట్ ఇలా నానబెట్టి మిల్లుకెళ్ళి తీసుకొచ్చి చేసేసుకుంటున్నారు. కానీ అప్పుడు వాళ్ళు అంత కష్టపడే వాళ్ళే కదండి. ఒకసారి ఇటు చూడండి, ఇది ఏంటో తెలుసా? ఆ వ్యవసాయానికి వాటర్ అవసరం అవుతుంది కదా, బొంబాయి అంటారు దీన్ని. ఒకప్పుడు జనరేషన్ వాళ్ళు దీని ద్వారానే వాటర్ తోడేవాళ్ళు. ఆ ఇద్దరు మనుషులు ఇద్దరు మనుషులు పట్టుకోవాలండి, పట్టుకుని తిప్పుతా తిప్పుతా ఉండాలి.
తిప్ప ఒక మనిషి తిప్పాలి.
ఆ వాటర్ ఎప్పటికి ఎక్కుతుందో తెలీదు. ఇప్పుడు రోజుల్లో ఏముందండి, మోటార్ వేస్తుంటే వాటర్ ఎక్కుతున్నాయి. మనకి అంతా సుఖమయమే. అప్పుడు రోజుల్లో వాళ్ళకి పాపం రోడ్లు కూడా ఉండేవి కాదు. మన జ- పాత జనరేషన్ వాళ్ళందరూ ఎంత కష్టపడ్డారో కదా. ఆ ఇప్పుడు బిల్డింగ్స్ లో ఏమంటే సన్ సైడ్స్ అని ఆ చిట్టి అటుకులను కట్టించుకుంటున్నారు కదా. పూర్వం పెంకుటిళ్ళల్లో ఇలానే ఉండేవి. చూసారా ఎంత స్టోరేజ్ అయినా కూడా ఇలా పైకి పెట్టేసుకోవచ్చండి.
చిట్టి అటిక అంటారు దీన్ని. ఇప్పుడు అన్ని ఐరన్ నుచ్చెళ్ళు అవి ఇవి వస్తున్నాయి కదండి. ఈ నుచ్చెలు చూసారా? పాత కాలంలో చెక్కలతో ఇలా కట్టేవాళ్ళు నుచ్చెన.
సై సైజుల వారీగా
ఎంత బరువు ఉన్నా సరే ఈ నుచ్చెన ఎక్కేయచ్చు. కానీ ఇప్పుడు ఇనప నుచ్చెన ఎక్కామనుకున్నా అవి కూడా ఇరిగిపోతున్నాయి తుప్పు పట్టేసి. అప్పటి జనరేషన్ వాళ్ళకి ఇవి నిదర్శనం అండి, పాడవలేదు. మనం నుచ్చెన ఎక్కినప్పుడు కాళ్ళకి నొప్పి రాకుండా ఇలా డొక్కతాడుతో చుట్టేవాళ్ళు. చూసారండి, ఇది పెళ్లిపీట. ఎంతమంది దీని మీద పెళ్లి చేసుకుని ఉంటారు కదా. దీని చరిత్ర మామూలు చరిత్ర, దీన్ని పెళ్లిపీట అంటారు.
కాదు మన.
ఇప్పట్లో అయితే చిన్న చిన్న పీటలు వేసుకుని ఈ పక్కన అబ్బాయి ఈ పక్కన అమ్మాయి కూర్చుని పెళ్లిళ్ళు చేసేసుకుంటున్నారు. అప్పట్లో ఇంత పెద్దగా ఉండేది పెళ్లిపీట అంటే. దీని మీద ఎంతమంది పెళ్లిళ్ళు చేసుకుని ఉంటారు కదా. ఆ దీని చరిత్ర ఏంటో రామశాస్త్రి గారిని అడిగి తెలుసుకుందాం.
తయారు చేసినటువంటి పెళ్లిపీట అండి. మనకి దీని మీద ఒక అరగంట సేపు కూర్చున్నా కానీ అనీజీగా ఫీల్ అవ్వకుండా చాలా వెడల్పుగా చేయించడం జరిగింది. అలాగే ఈ పీటలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే ఈ కోళ్ళు అనేటువంటివి ఎక్కడ మేకు వేయకుండా ఆ చెక్కుల్లోనే తీసుకొచ్చారండి. పెళ్లిపీట అనేటువంటిది వాస్తవానికి శాస్త్రోక్తంగా అలాగే చేయించాలి. అయితే ఇప్పుడు ఏం చేస్తారని అనేటువంటిది తెలియదు. అప్పుడు వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతం మాత్రం ఈ కోళ్ళని చెక్కుల్లోనే తీసుకొచ్చారు తప్ప ఎక్కడ కూడా మేకుని నాటకుండా ఈ రకమైనటువంటి చెక్కుల్లోనే ఏక చెక్కండి ఇది కోళ్ళతోటి అలాగే చెక్కి వాళ్ళు తీసుకొచ్చారు. ఇది వాళ్ళ కళా ప్రదర్శన అండి, అనుమానం ఏమీ లేదు. అంటే అది శాస్త్రపరంగా కూడా అలా వాడాలి అని మా పూర్వీకులు అనేవారు. అందుకని నా మేకు కూడా నాటు వేయకుండా తయారు చేశారండి.
దేనికండి?
ఇది కూడా కాడి అని వివాహంలో ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఈ పెళ్లిపీట కాడి వివాహంలో పెళ్లి కూతురుకో పెళ్లి కొడుకో మరి నాకు అంత వైనం తెలియదు, ఎక్కడ జరిగినా ఈ కాంబినేషన్ ఎక్కువగా పెడుతూ ఉంటుంది. ఇదేమో మేకు వేయకుండా తయారు చేసింది. ఇది కూడా ఆ రోజుల నుంచి మనం వాడుతున్నది. అలాగే దీంతో పాటు పాము కోళ్ళని కూడా వస్తాయండి, అవి మన దగ్గర పాడైనాయి. ఇవన్నీ సెట్ అనమాట అండి. ఇది పెళ్లిపీట, కాడి, పాము కోళ్ళు ఇవన్నీ కూడా ఒక సెట్ అండి.
పాకోళ్ళు.
ఈ పెళ్లిపీట మాత్రం ఇప్పుడు తయారు చేసే వాళ్ళందరూ కూడా మేకు నాటి కోళ్ళు తయారు చేస్తున్నారు. అలా తయారు చేయకూడదు అని పూర్వ సాంప్రదాయంలో మా పెద్దవారు మాకు చెప్పేవారు. ఇది ఆ రకంగా తయారు చేసినటువంటి పీట.
దాదాపు దీని చరిత్ర ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
ఇది ఈజీగా ఒక ఎనభై సంవత్సరాలు మాత్రం ఉంటుందండి.
ఇంచుమించు ఒక నాలుగు తరాల వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదండి.
అసలు అనుమానం ఏం లేదు. చేసుకున్నారండి. అంత ఎవరికి కావాల్సి వచ్చినా సరదాగా ఊరికనే ఇవ్వడం, మనం కూడా అది జయంగా భావిస్తూ ఉండడం, అలాగా చేస్తూ ఎంతోమంది మాత్రం పెళ్ళిళ్ళు చేసుకుని చక్కగా సుఖంగా ఉన్నారండి.
అమ్మాయి పెళ్లి బతికి
<laughs> ఇది
ఇల్లు కట్టి నూట అరవై సంవత్సరాలు అయితే మామూలుగా అయితే పాడైపోతుందండి. వీళ్ళ పెద్దవాళ్ళు వీళ్ళకి ఇచ్చిన ఈ ఆస్తిని అలానే కాపాడుకుంటూ వచ్చారు కదండి. ఈ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే మెయింటెనెన్స్ చేయాలంటే చాలా కష్టం. ఏముందిలే బిల్డింగ్ కట్టేసుకోవచ్చు అనే ఆలోచన రా రానివ్వకుండా ఈ ఇంటిని ఇంత చక్కగా ఉంచారు కదండి. ఆ నూట అరవై సంవత్సరాల ఇంటి చరిత్ర, అలాగే పెళ్లి మండపము, పెళ్లి పీట, గంధపు సాన, ఆ ఇన్ని మంచి చక్కటి విశేషాలన్నీ కూడా మనకు అందించినందుకు రామశాస్త్రి గారికి ఆత్మీయ గోదావరి తరపున ధన్యవాదములండి.
నమస్తే అండి. అలాగే ఇలాంటి విలువైనటువంటి ఛానల్ ద్వారా ఇలాంటి మీలాంటి వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం ద్వారా ఒక పాత తరం వస్తువును కూడా మేము కూడా ఇలా పోషించాలి అనేటువంటి జిజ్ఞాస కూడా మీ వల్ల మాకు పెరుగుతోంది. అలాగే ఇలాంటి విలువైనటువంటి ప- పూర్వీకులు మనం చేసినటువంటి సమాచారాన్ని అంతటినీ కూడా మీరు ఎంతో ఓపికగా ఈ భవితకి అందరికీ కూడా అందిస్తున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు. అలాగే మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం వల్ల జరిగేది ఏమిటి అంటే, మేము ఏదైనా ఐదే ఇప్పుడు మీరు అందరూ వచ్చి చూడడం వల్ల మేము ఎంతో ఆనందపడి ఒక వస్తువుని ఇంకా ఇంట్రెస్ట్గా మేము ఎక్కువ కాలం దాన్ని పోషించడానికి మాకు మంచి ఉత్సాహాన్ని కలిగించారు. తప్పకుండా మేము ఇదే స్ఫూర్తితో తప్పకుండా ఇలాగే కంటిన్యూ చేస్తాం.
Thank you అండి.
నమస్తే అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.